మన చిరకాల శత్రుదేశం పాకిస్తాన్లో హిందువులు నవరాత్రులు చేసుకుంటారని మీకు తెలుసా? బలూచిస్తాన్లో ఉన్న హింగ్లాజ్ దేవి గురించి చాలామందికి తెలుసుండొచ్చు. ఈ అమ్మవారు యాభై ఒక్క శక్తిపీఠాలలో ఓ శక్తి. సతీదేవి తలభాగం ఈ ప్రాంతంలో పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. దేశాల పరంగా ఎంత వైరం ఉన్నప్పటికీ హింగ్లాజ్ దేవిని ముస్లింలు సైతం నమ్ముతారు, పూజిస్తారు. ఈ అమ్మవారి దర్శనం కోసం ఆ దేశంలో ఉన్న హిందువులే కాదు, ముస్లింలు సైతం దూర ప్రాంతాల నుంచి వచ్చి నవరాత్రుల సమయంలో ఉపవాసాలు చేస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. హింగ్లాజ్ దేవిని పాకిస్తాన్ హిందువులే కాదు, ముస్లింలు సైతం కోరికలు తీర్చే కలపవలిగా చూస్తారు. అందుకే బలూచిస్తాన్ ముస్లింలు హింగ్లాజ్ దేవిని నాని అని సొంతం చేసుకున్నారు. ఇది మాత్రమే కాదు, పాకిస్తాన్లో చాలా గ్రామాల్లో మనకున్నట్టే గ్రామ దేవత ఆలయాలున్నాయి. ఓ గ్రామంలో షేరావలి అమ్మవారి మేళా చేస్తారు. ఎన్నో ఏళ్ల నుంచి ఆ తల్లి పూజలు అందుకుంటోంది. ఆ ఊరి ఆరాధ్య దైవంగా నిలిచిపోయింది. ఆ పల్లెల్లో ఉండే హిందువులే కాదు, ముస్లింలు సైతం అక్కడి అమ్మవారికి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు.